Sir sir ఓకేనా ఓకేనా Thank you sir, thank you sir.
దారంతో జరిగే ప్రమాదమా, దారంతో జరిగే
అందరూ ఒకసారి.
One more, one more.
దేశవ్యాప్తంగా జనవరి పదహారవ తేదీ నుంచి ఫిబ్రవరి పదిహేను వరకు దేశవ్యాప్తంగా జాతీయ భద్రత వారోత్సవాలు జరుపుకుంటున్న సందర్భంలో ఈరోజు రవాణా శాఖ ఆధ్వర్యంలో కావలిలో నిర్వహించుకున్నటువంటి ఈ కార్యక్రమం ఇక్కడికి విచ్చేసినటువంటి పిల్లలందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడికి విచ్చేసిన పిల్లలందరికీ కోరుకునేది ఒకటే, భవిష్యత్తు మీది, ఈ కావలి మీది, ఈ రాష్ట్రం మీది, ఈ దేశం మీది. ఈ దేశాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మీదే. అన్నిటికంటే ప్రాణం మిన్న. ప్రాణం ఉన్నప్పుడే మన భావాలు, మన ఆలోచనలు, మన కోరికలు అన్నీ కూడా తీర్చుకోగలం. అందుకే ఈ సందర్భంగా నా చెల్లెళ్ళకి, నా తమ్ముళ్ళందరినీ కోరుకుంటున్నా, మొట్టమొదట మీ ఇళ్లల్లో స్టార్ట్ చేయండి. అంటే మీ తల్లిదండ్రులకు చెప్పండి, ఇంటిలో నుంచి బైక్ తీసుకుని తండ్రి నడుస్తున్నాడు అంటే హెల్మెట్ పెట్టుకుని ముందుకు పోమని చెప్పి మీరు మీ తల్లిదండ్రులకు చెప్పాల్సిన బాధ్యత మీకుంది. ఎందుకంటే అందరికంటే కూడా ఆలోచనలో, జ్ఞానంలో నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తులు మీరు. మాకంటే టెక్నాలజీ మీద నాలెడ్జ్ని పెంచుకున్నటువంటి వాళ్ళు మీరు. కాబట్టి మీ యొక్క హలో హలో మీ యొక్క ధైర్యం, మీ యొక్క ప్రోత్సాహం మీ తల్లిదండ్రులకు అందించాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉందని మీకు అందరికి కూడా తెలియజేస్తున్నా. రేపటి రోజున, ఈ రోజు మీరు అందరూ కూడా స్కూటీల్లో ప్రయాణం చేస్తున్నారు. తప్పకుండా హెల్మెట్, ఏదో ఎంటికలు చెడిపోతాయనో చెమట్లు పడతాయనో హెల్మెట్లు పెట్టుకోకుండా తిరుగుతున్నారు. అన్నిటికంటే ప్రాణం మిన్న. ఆ ప్రాణాన్ని కాపాడుకోవడం కోసం తప్పకుండా అందరూ కూడా, ఎందుకంటే మీ మీద ఈ దేశం ఆధారపడి ఉంది, ఈ ప్రాంతం ఆధారపడి ఉంది, మీ కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. మీ తల్లిదండ్రులు మిమ్మల్ని మీద కళ్ళకంటున్నారు, నా బిడ్డలు ప్రయోజకులు అవుతారు, ఏదో ఒక రోజు మమ్మల్ని సాగుతారు, మాకంటూ ఒక ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని చెప్పి తల్లిదండ్రులు కళ్ళకంటున్నారు. వాళ్ళ కళ్ళ సాకారం కావాలన్నా, వాళ్ళ కళ్ళు నెరవేరాలన్నా మనం భద్రతకి ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి తప్పకుండా మీరొక్కరే కాదు, మీ మిత్రులకి, బంధువులకి, స్నేహితులకి, తెలిసిన వాళ్ళకి చెప్పి తప్పకుండా టూ వీలర్లో పోయేటప్పుడు హెల్మెట్ పెట్టుకోమని, రోడ్డు క్రాస్ అయ్యేటప్పుడు జీబ్రా క్రాసింగ్ దగ్గరే రోడ్డు క్రాస్ కామని, వచ్చేటువంటి ట్రాఫిక్ రూల్స్ ను కూడా పాటించమని, ఎక్కడంటే అక్కడ రోడ్లు క్రాసింగ్ చేయటం కాదు, ఆనందం జీవితానికి కొంప ఉంటుంది. ఏముందని ఏమీ జరగదనుకున్నప్పుడు ఊహించకుండానే జరిగే పరిస్థితులు మనం చాలా సందర్భాల్లో చూస్తున్నాం. ఈ రోజు యూట్యూబ్ ఓపెన్ చేస్తే సెల్ఫీల పేరుతో ట్రైన్ల పక్కన, రోడ్ల పక్కన తీసుకునే టైంలో స్లిప్ అయి పడిపోయి ఎంతో మంది చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీ అందరూ కూడా విద్యార్థిని విద్యార్థులారా, మీ భవిష్యత్తు కోసం తప్పకుండా జ్ఞానాన్ని పెంచుకోవడానికి మీరు పాఠ్య పుస్తకాల్లో పాఠాలు నేర్చుకుంటే నిజ జీవితంలో నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయి. కాబట్టి అందులో ప్రధానమైనటువంటిది రక్షణ అవసరం, మానవ రక్షణ అవసరం, ప్రాణ రక్షణ అవసరం. ఆ రక్షణ కోసం తప్పేటప్పుడు బెల్ట్ పెట్టుకోమని, అదేవిధంగా బైక్ మీద పోయేటప్పుడు హెల్మెట్ పెట్టుకోమని. రేపు మీరు పెద్ద సంపాదించే రోజుకి ఇంటికి ఒక కారు, మీరందరూ కారులో తిరుగుతారు. ఈ రోజు మీరు ఏ క్రమశిక్షణ అయితే అలవరుచుకుంటారో అదే క్రమశిక్షణ మీ జీవితానికి, మీ బిడ్డలకి, మీ తల్లిదండ్రులకి రక్షణ కవచంగా నిలవాలంటే తప్పకుండా ఈ రోడ్డు యొక్క భద్రతని, రోడ్డు యొక్క వ్యవస్థని మీరు కూడా, లేదంటే గూగుల్ లేకపోయినా రోడ్డు సేఫ్టీకి పాటించాల్సినటువంటి లక్షణాలు కోకొల్లలుగా మనకి దొరుకుతాయి. ఎప్పుడు కూడా కనబడకుండా చూడటం కాదు, మీ జ్ఞానాన్ని పెంచుకోవడానికి మీ యొక్క సేఫ్టీ ఎలా ఉండాలి, ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు ఎలా కూర్చో, మెరుగైనటువంటి తెచ్చలు తెచ్చి చాలా మంది విద్యార్థులు ఇక్కడ ఉన్నారు, పెద్దలు కూడా చాలా మంది ఉన్నారు. సేఫ్టీకి సంబంధించినటువంటి మార్కింగ్లు ఉంటాయి ఎక్కడైనా ఉంటాయి, కానీ వాళ్ళ ఎవరికి కూడా ఫిఫ్టీ పర్సెంట్ ప్రజలకి ఇప్పుడు కూడా నాలెడ్జ్ లేదు. సంబంధించినటువంటి మార్క్స్ ని మీరు ఐడెంటిఫై చేసేదానికి నెట్కి వెళ్ళి అన్ని చూసి ఎక్కడ ఎలా రోడ్డు మీద వాటిని కూడా మీరు అధ్యయనం చేయగలిగితే తప్పకుండా మీకు అన్ని నాలెడ్జ్లు వస్తాయని ఈ సందర్భంగా ఒక్కసారి నెత్తిన చూడండి. జాతీయ జెండా నీడన మేమందరం ఈ దేశం కోసం మన ప్రాంతం ఉన్నామని మీకు అందరికీ కూడా స్ఫూర్తినిచ్చేందుకు ఈ జెండా నీడను మనం బతుకుతున్నాం అనేటువంటి నమ్మకాన్ని తెచ్చుకోండి. భారతదేశ ఔన్నత్యాన్ని గౌరవించండి, భారతీయులుగా గర్వపడండి, కావలి వాస్తవంగా ఈ ఉండాలని ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రజానీకానికి, మా చెల్లెళ్ళకి, తమ్ముడు.